మొంథా ప్రభావంతో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి కృష్ణా, గుంటూరు జిల్లాపై తుపాను తీవ్ర ప్రభావం చూపింది. భారీ వర్షాలు కురవటంతో వాగులు, వంకలు పొంగిపొర్లుతున్నాయి. భారీ ఈదురుగాలులకు చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరగడంతో అనేక చోట్ల అంధకారం నెలకొంది.
తుపాను ప్రభావంతో గుంటూరు, పల్నాడు, బాపట్ల జిల్లాల్లో మంగళవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. తుపాను ప్రభావంతో వీచిన భారీ ఈదురుగాలుల ధాటికి బాపట్లలో అనేక ప్రాంతాల్లో చెట్లు, విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. భీమవారిపాలెం, సూర్యలంక రోడ్డు, మూలపాలెం, కర్లపాలెం, పార్లి, పిట్లవానిపాలెం, కొండబోట్లవారిపాలెంలో అనేక చోట్ల చెట్లు విరిగిపడ్డాయి. భావన్నారాయణ స్వామి దేవాలయం దగ్గర చెట్లు విరిగిపడ్డంతో దేవాలయ ప్రహరీ గోడ కూలిపోయింది. చెట్ల కొమ్మలు విరిగి విద్యుత్ తీగలపై పడ్డంతో బాపట్ల అంతా అంధకారమైంది. చీరాల, పర్చూరు నియోజకవర్గాలు అతలాకుతలమయ్యాయి. చీరాల, వేటపాలెం, చినగంజాం, పర్చూరు, కారంచేడు మండలాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షం కురిసింది. పందిళ్లపల్లిలో భారీ మర్రి చెట్టు రహదారిపై పడింది. ఈపురుపాలెం, స్వర్ణరలోనూ చెట్లు నేలకొరిగాయి. పర్చూరు మండలం ఉప్పుటూరు, వేటపాలెం మండలం కొత్తపేటలో విద్యుత్ స్తంభాలు నేలకొరిగాయి. చీరాల, పర్చూరు నియోజకవర్గాల్లోని పలు గ్రామాల్లో విద్యుత్ సరఫరా నిలిచిపోవడంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. చీరాల మండలం తోటవారిపాలెం పంచాయతీలోని చంద్రమౌళి చేనేత కాలనీ నీట మునిగింది. చేనేత మగ్గం గుంటల్లోకి నీరు చేరింది. అద్దంకిలో నియోజకవర్గ పరిధిలో ఎడతెరిపి లేకుండా వర్షం కురిసింది. మొంథా తుపాను ప్రభావంతో గుంటూరు జిల్లాలో మంగళవారం ఉదయం నుంచి ఎడతెరిపి లేకుండా కురిసిన వర్షానికి లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. జిల్లాల్లో పత్తి పంట వర్షాలకు తడిసిపోయింది. భారీ ఈదురుగాలులకు వరి నేలవాలే ప్రమాదముందని రైతులు ఆందోళన చెందుతున్నారు. అరటి, కంద, బొప్పాయి గాలుల తీవ్రతకు దెబ్బతింటున్నాయి. గుంటూరు జిల్లాలో తొంభై తొమ్మిది పునరావాస కేంద్రాల్లో ఐదు వేల తొమ్మిది వందల ఎనభై మూడు మందికి ఆశ్రయం కల్పించారు. పల్నాడు జిల్లాలో యాభై కుటుంబాల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. కృష్ణా జిల్లాలో తుపాను తీవ్ర ప్రభావం చూపుతోంది. గుడివాడలోని ప్రధాన మార్గాల్లో చెట్లు పడిపోయాయి. గుడివాడ, విజయవాడ రహదారిలో మూడు చోట్ల వృక్షాలు నేలకూలాయి. చిమ్మ చీకట్లో రోడ్లపై కూలిన చెట్లను తొలగించారు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం మొవ్వ గ్రామంలో తుపాను ప్రభావంతో కూలిన చెట్లను అగ్నిమాపక సిబ్బంది తొలగించారు. నాగాయలంక, కోడూరు, మచిలీపట్నం, కృత్తివెన్ను, గన్నవరం తదితర మండలాల్లో చెట్లు నేలకూలాయి. విద్యుత్ తీగలు తెగిపడ్డంతో సరఫరా నిలిచింది. మచిలీపట్నంలోని మంగినపూడి తీరంలో సముద్రం ముందుకు చొచ్చుకొచ్చింది. అలల తాకిడికి ఉధృతంగా ఉండడంతో బీచ్ను మూసేశారు. నాగాయలంక, హంసలదీవి, చినగొల్లపాలెం, పెదపట్నం తదితర తీర గ్రామాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొంది. ముంపు తీర గ్రామాల్లోని ప్రజల్ని పునరావాస కేంద్రాలకు తరలించారు. కృష్ణా జిల్లాలో చల్లపల్లి, మోపిదేవి, తోట్లవల్లూరు తదితర మండలాల్లోని లంక గ్రామాల్లో బొప్పాయి, అరటి తదితర ఉద్యాన పంటలు దెబ్బతిన్నాయి. ఎనిమిది వందల డెబ్బై ఐదు హెక్టార్లలో వరి, నూట ఏడు హెక్టార్లలో మినుము పంటలు దెబ్బతిన్నట్లు ప్రాథమికంగా అంచనా వేశారు.